హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఎస్జిటికి TET syllabus ఏంటి, ఎస్ఏకి TET syllabus ఏంటి, ప్రతి సబ్జెక్టు ఎంతెంత మార్కులు కేటాయిస్తారో, వాటి టైం టేబుల్ ఎలా సెట్ చేసుకుంటే టెట్లో ఎక్కువ స్కోర్ సాధించగలమో ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఎస్జిటి ఎస్జిటికి మొత్తం ఫైవ్ సబ్జెక్టులు ఉంటాయి. అవేంటి? Psychology, Telugu, English, maths, science. అంటే సైన్స్ అంటే ఈవీఎస్, అంటే సైన్స్ సోషల్ కలిపి ఉంటుంది. Science science fifteen marks, social fifteen marks, మొత్తం థర్టీ మార్క్స్కి నిర్వహిస్తారు. మొత్తం ఒక్కో సబ్జెక్ట్ థర్టీ మార్క్స్, మొత్తం ఓవరాల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి నిర్వహిస్తారు. తర్వాత ఎస్ఏ సబ్జెక్టులు అయితే చూడండి, Psychology thirty marks, Telugu thirty marks, English thirty marks. S A subject అంటే వాళ్ళది, అంటే మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, సైన్స్ అయితే సైన్స్, సోషల్ అయితే సోషల్, అలా వాళ్ళ సబ్జెక్టు సిక్స్టీ మార్క్స్కి కేటాయించడం జరుగుతుంది. ఇది ఎస్ఏ సిలబస్ టెట్ టెట్కి మాత్రమే, డిఎస్సికి కాదు. ఇప్పుడు దీనికి టైం టేబుల్ ఎలా వేసుకోవాలనేది చూద్దాం. అంటే నేను ఎవరిని దృష్టిలో పెట్టుకుని టైం టేబుల్ వేసానంటే, చాలామంది పెళ్ళైన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు, లేకపోతే వేరే జాబ్ చేసుకుంటే దీన్ని చదవాలని ట్రై చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు జస్ట్ పాస్ అయిన వాళ్ళు, లాస్ట్ టైం జస్ట్ పాస్ అయ్యి తర్వాత ఎక్కువ స్కోర్ సాధించాలనుకునే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. తర్వాత వాళ్ళకే కాకుండా ఇప్పుడు రోజంతా ఈ టెట్కే ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒక ఫిఫ్టీన్ అవర్స్ పైనే టైం టేబుల్ వేసుకుంటారు. సో ఫిఫ్టీన్ అవర్స్ పైన వేసుకున్నప్పుడు అట్లీస్ట్ ఒక్కో దానికి త్రీ అవర్స్ లేకపోతే ఫోర్ అవర్స్ కేటాయించుకోవాలి. ఇప్పుడు నేను ఇంటి దగ్గర ఉండి చదువుకునే వాళ్ళకి, పిల్లలు ఉన్న వాళ్ళకి గురించి చెప్తున్నాను కాబట్టి టెన్ అవర్స్ టైం టేబుల్ వేసాను. టెన్ అవర్స్ టైం టేబుల్ వేసాను. ఎలా వేసాను? మార్క్స్ని బట్టి మనం టైం కేటాయించుకోవడం జరగాలి. అంతే తప్ప మనకు ఒక సబ్జెక్ట్ బాగా వచ్చేసిందని దానికి చాలా తక్కువ టైము, ఒక సబ్జెక్ట్ బాగా రాలేదని దీనికి చాలా ఎక్కువ టైం అనేది కేటాయించకూడదు. ఫస్ట్ మార్క్స్ని బట్టి మనం టైం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. సో ప్రతిదానికి థర్టీ మార్క్స్ కాబట్టి ప్రతిదానికి టూ అవర్స్ చొప్పున కేటాయించాలి. ఇంకా మీకు ఎక్కువ టైం ఉంటే దీనికి plus one plus two add చేసి మీరు ఫోర్ ఎస్ అవర్స్ చొప్పున లేకపోతే త్రీ అవర్స్ చొప్పున మీరు మీ టైంని బట్టి, మీకు ఉన్న టైంని బట్టి అడ్జస్ట్ చేసుకోవటం. అంటే మీరు చేసే పని అంతా అయిపోయాక మీరు చదవడానికి కేవలం ఎంత టైం కేటాయిస్తున్నారు అనేది మీకు ఒక ఐడియా ఉండాలి. మినిమం అంటే టెట్లో మనకి ఓన్లీ క్వాలిఫై ఎగ్జామ్ కాదు, ఎక్కువ స్కోర్ రావాలి. ఎంత ఎక్కువ స్కోర్ వస్తే డిఎస్సిలో జాబ్ రావడానికి అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మినిమం టెన్ అవర్స్ అయినా కేటాయించాలి. ఎందుకంటే టెట్కి త్రీ మంత్స్ టైం ఉంది, చాలా ఎక్కువ టైం ఉంది. సో ఎక్కువ స్కోర్ సాధించాలి ఇంటి దగ్గర ఉన్నా సరే. సో అలాంటి వాళ్ళు కూడా టెన్ అవర్స్ మినిమం కేటాయించుకోవాలి. ప్రతి సబ్జెక్ట్కి టూ అవర్స్ వేసుకోవాలి. తర్వాత ఈ సైన్స్లోని సైన్స్ అండ్ సోషల్ రెండు కలిపి ఉంటాయి కదా. సో ఆ రెండిట్లకి టూ అవర్స్ సరిపోదు, ఎందుకంటే సైన్స్ చదవాలి, సోషల్ చదవాలి. సో టూ అవర్స్ సరిపోరు కాబట్టి ఒక రోజు టూ అవర్స్ సైన్స్ చదివితే ఇంకో రోజు టూ అవర్స్ సోషల్ చదవడానికి కేటాయించుకోండి కేటాయించుకోండి ఈ విధంగా. So psychology two hours, Telugu two hours, English two hours, maths two hours, science and social two hours. తర్వాత ఏంటి మళ్ళీ సైకి ఈ సబ్జెక్టులేనా అంటే కాదు, వీటితో పాటు మెథడాలజీలు కూడా ఉంటుంది. సైకాలజీ అయితే పెడగాకి, తర్వాత ఈ ఫైవ్ సబ్జెక్టులు కూడా మెథడాలజీలు ఉంటాయి. సో మెథడాలజీకి ఈ టూ అవర్స్లో ఎంత టైం కేటాయించాలనేది డౌట్ రావచ్చు. సో మెథడాలజీ అనేది ఇది సైకాలజీ థర్టీ మార్క్స్ అని చెప్పాను కదా, అందులో కంటెంట్ ట్వంటీ ఫోర్ మార్క్స్ అయితే ఉన్న సిక్స్ మార్క్స్ ఏంటి మెథడాలజీ ఉంటుంది. ఇది కంటెంట్, ఇది మెథడాలజీ. సేమ్ మిగతా సబ్జెక్టులకు కూడా అలాగే ఉంటుంది. ఇది ఫిఫ్టీన్ మార్క్స్ అని చెప్పాను కదా, నైన్ మార్క్స్ కంటెంట్ అయితే త్రీ మార్క్స్ మెథడాలజీ ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే త్రీ మంత్స్ టైం ఉంది కాబట్టి ఇప్పుడు నుంచి మెథడాలజీ చదువుకోకుండా ఫస్ట్ కంటెంట్ కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. కంటెంట్ కంప్లీట్ చేయాలంటే ఎంతవరకు చదవాలి? ఇప్పుడు ఎస్జిటి వాళ్ళు అయితే వన్ టు ఎయిత్ వరకు లైన్ టు లైన్ చదువుకోవాలి. నైన్త్ టెన్త్ అనేది రిలేటెడ్ టాపిక్స్ చదువుకోవాలి. So one to eighth full ప్లెడ్జ్డ్గా అంటే త్రీ మంత్స్ ఇప్పుడు టైం ఉంది కాబట్టి త్రీ మంత్స్లో వన్ అండ్ హాఫ్ మంత్ అయినా సరే కంటెంట్ మొత్తం ఫినిష్ చేసే విధంగా, అంటే ఈ టూ అవర్స్ మొత్తం. ఇప్పుడు సపోజ్ సైకాలజీ ఉంది, సైకాలజీలో twenty four marks content, six marks pedagogy కదా. సో ఈ ట్వంటీ ఫోర్ మార్క్స్ సంబంధించి కంటెంట్ మొత్తం ఈ two hours one and half మంత్లో కంప్లీట్ అయ్యేలాగా చూసుకోండి. తర్వాత ఉన్న వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది కదా, ఆ మంత్లోని వన్ అవరు అంటే చదివేశాం కదా పూర్తి అయిపోయింది కదా అని వదిలేయకూడదు, అందులో మళ్ళీ రివిజన్ చేయాలి. సో ఆ మంత్లో వన్ అవరు రివిజను, ఉన్న వన్ అవర్ మెథడాలజీ అంటే పెడగాగి చదవడానికి మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే పెడగాగి అనేది చాలా తక్కువ మార్క్స్. సో మనం ఎక్కువ మార్క్స్ ఉన్నదానికే ఫస్ట్ మనం ప్రయారిటీ ఇవ్వాలి. తర్వాత తక్కువ మార్క్స్ ఉన్నదని వదిలేమని కాదు అర్థం. తర్వాత లాస్ట్ నుంచి చదువుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మెథడాలజీ చాలా ఎక్కువగా ఉన్నా సరే మీరు ప్రతి కంటెంట్, ఎందుకంటే TET అనేది లిబరల్గా పేపర్ ఇస్తారు, మరీ అంత టఫ్గా ఇచ్చారు కాబట్టి మెథడాలజీ మీరు ప్రతి లెసన్లోని మీరు కొంత అవగాహన చేసుకుంటే సరిపోద్ది. మరీ పట్టి పట్టి చదివే అవసరం లేదు. టెట్కి అయితే, డిఎస్సికి అయితే మెథడాలజీ మీద కూడా ఫోకస్ చేయాలి. ఎందుకంటే ప్రతి మార్కు ప్రతి అర మార్కు ఇంపార్టెంటే. టెట్కి కూడా చదవాలని చెప్తున్నాను, కానీ టైం సరిపోదని చెప్తున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ టైం కేటాయించుకుంటే మెథడాలజీ కూడా ఒక through plus one hour add చేశారనుకోండి, అంటే ఈ మొత్తానికి one hour one hour add చేస్తే ఎంత అవుతుంది, ఫిఫ్టీన్ అవర్స్ అవుతుంది. అంటే ఫిఫ్టీన్ అవర్స్ చదివే వాళ్ళు చెప్తున్నాను. ఈ ప్లస్ వన్ అవర్లో ఏం చేస్తారు, టూ అవర్స్ కంటెంట్ ఈ వన్ అవర్లో మెథడాలజీ చదవడానికి ట్రై చేయండి. కానీ మెథడాలజీ అనేది ఫస్ట్ నుంచి చదవకుండా నేను ఏం చెప్తున్నానంటే ఫస్ట్ ఇలా త్రీ మంత్స్ ఉంది కాబట్టి వన్ అండ్ హాఫ్ మంత్ మొత్తం కంటెంట్ కంప్లీట్ చేసేసి ఆ ఉన్న వన్ అండ్ హాఫ్ మంత్లోని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఒక టాపిక్ రివిజన్ చేసేసి తర్వాత ఉన్న అవర్ ఏం చేయాలంటే మీరు మెథడాలజీ చదువుకోవాలి. ఆ మెథడాలజీ రోజు అప్పటి నుంచి చదువుకోవడం వల్ల ఏంటి, మెథడాలజీ అనేది టెన్ టా టెన్ టాపిక్స్ ఉంటాయి. సో టెన్ డేస్కి ఓ ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్ అయినా ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ మెథడాలజీ కూడా కంటెంట్ రివిజన్ చేసినట్టు అది కూడా రివిజన్ చేస్తే సరిపోద్ది. సో మీరు ఎంత చదివినా ఎంత చదివేసి ఇన్ని టాపిక్ కంప్లీట్ చేసేసాం అని అనుకోవచ్చు, కానీ మీకు ఎంతవరకు గుర్తున్నది అనేది ఇంపార్టెంట్. సో అలా గుర్తుండాలంటే మీరు రివిజన్ ఎక్కువ చేయాలి, ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువగా చేస్తూ ఉండాలి. చాలామంది అడుగుతున్నారు ప్రాక్టీస్ బిట్స్కి ఏమన్నా చూ ఉంటే చెప్పండి మేడం అని. ప్రాక్టీస్ బిట్స్కి త్వరలో చూసి అది కూడా నేను చెప్తాను ఏ బుక్స్ అయితే బెస్ట్గా ఉన్నాయి అనేది. సో అంతవరకు మీరు ఏం చేయాలి, రివిజన్ చేయాలి. రివిజన్ అంటే ఏంటి, పదే పదే ఒకే టాపిక్ని నాలుగైదు సార్లు చదివితే ఏముంటుంది, అది చాలా చాలా రోజుల వరకు గుర్తుండిపోద్ది, మర్చిపోవడానికి అవకాశం ఉండదు. సో తర్వాత మీరు ఏంటి ఇంకో టాపిక్ చదువుతారు, అది కూడా ఫోర్ ఫైవ్ టైమ్స్ చదవ, ఎందుకంటే మీరు కంటిన్యూగా ఫైవ్ ఫైవ్ టైమ్స్ చదవడం వల్ల అది మీకు చాలా రోజుల వరకు గుర్తుండిపోద్ది. సో చాలా రోజుల వరకు గుర్తుండిపోద్ది కాబట్టి మళ్ళీ ఆ టాపిక్ మీద మీరు ఏమి చూసుకోవసరం లేదు, దాని మీద ఓన్లీ ప్రాక్టీస్ బిట్స్ చేస్తే సరిపోద్ది. సో ప్రతిసారి కూడా ఒక టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ టాపిక్ వెళ్ళే ముందు ముందు టాపిక్ ఒకసారి చూసుకొని నెక్స్ట్ టాపిక్ చదువుకోవాలి. అలా చూస్తేనే కంటిన్యూగా ఉంటుంది. అలా కాకుండా టాపిక్ చదివేస్తే అది ఇంకా పక్కన పెట్టేసి కొత్త టాపిక్ నేర్చేసుకొని మళ్ళీ అది పక్కన పెట్టేసి కొత్త టాపిక్ నేర్చేసుకోవడం వల్ల యూజ్ ఏమి ఉండదు. రేపు పొద్దున్న ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అయ్యి మొత్తం మిస్టేక్స్ చేసే అవకాశం ఉంది. సో ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఈ టైం టేబుల్ ఫాలో అయ్యి అట్లీస్ట్ వన్ సబ్జెక్ట్కి టూ అవర్స్ అన్నా కేటాయించి చదివితేనే మీరు గుడ్ స్కోర్ చేయగలరు. అట్లీస్ట్ ఒక వన్ ట్వంటీ ప్లస్ అయినా సాధించగలరు, లేకపోతే జస్ట్ పాస్ అయిన వాళ్ళు హండ్రెడ్ ప్లస్ అయినా సాధించగలరు. ఈ విధంగా ప్రతి సబ్జెక్టు కూడా టైంను ఎలా అంటే మార్క్స్ని బట్టి మనం టైం కేటాయించుకోవాలి. ఇది నేను చెప్పాను కదా, సోషల్ అండ్ సైన్స్ అనేది ఒకరోజు సోషల్ చదివితే ఒకరోజు సైన్స్. మీరు ఎంత వర్క్ కంప్లీట్ చేయాలంటే ఎయిత్ వరకు లైన్ టు లైన్ కంప్లీట్ చేసేసి పూర్తిగా అయిపోయిన తర్వాత ఆ నైన్త్ టెన్త్ రిలేటెడ్ టాపిక్స్, ఆ లోపు మీరు ఏదో ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేసి ఉంటారు కదా. సపోజ్ ఈ సైకాలజీ ముందే త్రీ మంత్స్ ఇచ్చారు, కానీ వన్ అండ్ హాఫ్ మంత్లో కంప్లీట్ అయిపోయింది, ఉన్న ఫిఫ్టీన్ డేస్లో మెథడాలజీ కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పుడు ఈ టూ అవర్స్ ఉంటుంది, ఈ టూ అవర్స్లో వన్ అవర్ ప్రాక్టీస్ బిట్ కేటాయించుకొని మిగతాది ఈ సోషల్ అండ్ సైన్స్ కంప్లీట్ అవ్వలేదు, ఎందుకంటే చాలా ఎక్కువ సిలబస్ ఉంటుంది. సో ఆ మిగతా టైంలోని ఈ సోషల్ అండ్ సైన్స్ కేటాయించుకోవాలి. అలాగే ఏ సబ్జెక్ట్ ఈజీగా అనిపిస్తుందో అలాంటి సబ్జెక్ట్ దానికి కేటాయించిన టైం కంటే ముందే నేర్చేసుకొని తర్వాత ఆ మిగతా టైంలోని మీకు కష్టంగా డిఫికల్టీగా అనిపించిన సబ్జెక్టు చదువుకోవాలి. ఏదైతే వెనక పడిపోతుందో ఆ సబ్జెక్ట్ చదువుకోవాలి. అంతే తప్ప మీరు మీకు డిఫికల్ట్గా అనిపించింది కదా అని దానికి ఎక్కువ టైం కేటాయించేసి, ఈజీగా అనిపించింది కానీ దానికి తక్కువ టైం కేటాయించకూడదు. మనకుండి మార్క్స్ని బట్టే మనం టైం కేటాయించుకోవడం జరగాలి. అన్నిటికీ సమానంగా మార్క్స్ ఉన్నాయి కాబట్టి అది ఈజీగా వచ్చేసినా డిఫికల్ట్గా వచ్చినా ఫస్ట్ అయితే సమానంగా టైం కేటాయించుకోవాలి. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్తున్నానంటే ఇంటి దగ్గర పిల్లలతో ఉండి చదువుకున్న వాళ్ళు గురించి చెప్తున్నాను ఈ టైం టేబుల్. మీకు ఇంకా ఎక్కువ టైం ఉంటే ఒక ఫిఫ్టీన్ అవర్స్ కేటాయిస్తే ప్రతి సబ్జెక్ట్ కూడా త్రీ అవర్స్ చొప్పున చదువుకోండి. ఒక ఎయిటీన్ అవర్స్ కేటాయించి, లేకపోతే ఎయిటీన్ కంటే ఇంకా అంటే చాలామంది ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఇంకా చదువుకుంటే ఇంకా ఎక్కువ చదువుతుంటే ఇంకా ఎక్కువగా వస్తుంది. సో ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత బాగా గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎస్ఏ వాళ్ళు. ఎస్ఏ వాళ్ళకి ఏముంటుందంటే టెట్కి ఇప్పుడు ఎస్జిటి వాళ్ళు టెట్కి డిఎస్సికి పెద్ద చేంజెస్ ఏమి ఉండవు. డిఎస్సికి కూడా సేమ్ సబ్జెక్టులు ఉండి తర్వాత perspective education, G K, current affairs affairs ఇంకా ఈ రెండు సబ్జెక్టులు యాడ్ అవుతాయి. సో ఇవి మాత్రం మారవు. సో వాళ్ళకి ఎంత ఎక్కువ చదివినా అది ఏం ప్రాబ్లం లేదు. కానీ ఎస్ఏ ఎస్ఏ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి డిఎస్సికి తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ ఉండకపోవచ్చు. Perspective education, G K, current affairs తర్వాత వాళ్ళ సబ్జెక్టు ఉంటాయి. సో వాళ్ళు టెట్ వరకు మాత్రమే ఇవి ఫాలో అవ్వాలి. డిఎస్సికి ఈ మూడు అవసరం లేదు, ఓన్లీ వాళ్ళ సబ్జెక్టు, తర్వాత perspective education, G K, current affairs. So టెట్లో ఎక్కువ స్కోర్ చేయాలంటే ఇవి ఖచ్చితంగా చదవాలి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? సిక్స్త్ టెన్త్. అదే వాళ్ళ సబ్జెక్టు సిక్స్త్ టెన్త్ వరకు తెలుగు, ఇంగ్లీష్ చదవాలి, సైకాలజీ కంటెంట్ మొత్తం చదవాలి. తర్వాత ఎస్ఏ సబ్జెక్ట్ వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది కదా, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు లైన్ టు లైన్ చదివి ఇంటర్ లెవెల్లో డిఫికల్టీ అంటే చెప్తున్నాను కదా, డిఫికల్టీ లెవెల్లో ఇంటర్ వరకు చదువుకోవాలి వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అది. అదే ఎస్జిటి వాళ్ళు అయితే థర్డ్ నుంచి ఎయిత్ వరకు లైన్ టు లైన్ చదివి నైన్త్ టెన్త్ రిలేటెడ్ టాపిక్స్ చదువుకోవాలి. సో ఇది సిక్స్త్ టెన్త్ అని చెప్పాను కదా. సైకాలజీ ఇది కూడా సేమ్, అక్కడ ఎలా చెప్పాను, twenty four marks content, six marks pedagogy. Telugu కూడా twenty four marks content, six marks methodology. వాళ్ళ తర్వాత ఈ ఎస్ఏ సబ్జెక్ట్ ఉంటుంది కదా, వాళ్ళకి ఫార్టీ మార్క్స్కి కంటెంట్, ట్వంటీ మార్క్స్కి మెథడాలజీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అవి కూడా సేమ్ ఈ మార్క్స్ని బట్టి అవర్స్ కేటాయించాను. ఇది సిక్స్టీ మార్క్స్ కాబట్టి ఫోర్ అవర్స్. మీరు ఇంకా ఇది ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి చెప్తున్నాను కదా, పిల్లలతో ఆటి లేకపోతే వేరే జాబ్ చేసుకుంటూ చదువున లాంటివి ఉంటారు కదా, వాళ్ళందరి కోసం ఈ ఈ టైం టేబుల్ చెప్తున్నాను. అలా కాకుండా దీని మీద చదివే వాళ్ళు అయితే ఒక ఫిఫ్టీన్ అవర్స్ లేకపోతే ఎయిటీన్ అవర్స్ అలా కేటాయించుకొని ఇలా కేటాయించుకొని ప్రతిదానికి యాడ్ చేసి మీరు చదువుకోవాలి. మీరు ఎంత చదివినా సరే ఎక్కువ సార్లు రివిజన్ చేస్తూ ఉండాలి. ఎక్కువ సార్లు రివిజన్ చేస్తా చెయ్యాలంటే మీరు ఏం చేయాలి, మీరు కేటాయించుకున్న టైంలో కరెక్ట్గా ఆ రోజు ఏ టాపిక్ అయితే చదవాలనుకుంటున్నారో ఆ టాపిక్ ఖచ్చితంగా ఆ టయానికి పూర్తి అయిపోవాలి. ఇది ఈ టయానికి పూర్తి అవ్వాలనుకున్నప్పుడు పూర్తి అయిపోవాలి, అంతే తప్ప డిలే చేయకూడదు. డిలే చేశారంటే ఈ రోజు చదవాల్సిన టాపిక్ రేపు చదువుతారు, రేపు చదవాల్సిన టాపిక్ ఎల్లుండి, అంటే ఒక రోజుకి ఒక రోజుకి బర్డెన్ ఎక్కువైపోద్ది. సో అలా జరగకుండా ఉండాలంటే మీరు ఈ ప్రాపర్గా టైం టేబుల్ వేసుకొని దాన్ని ప్రాపర్గా ఫాలో అవుతేనే మీకు ఎప్పుడు సిలబస్ అప్పుడు కంప్లీట్ అవుతుంది. లేకపోతే మీరు డిలే చేస్తూ ఉంటే ఎన్ని నెలలు ఇచ్చినా ఎన్ని సంవత్సరాలు ఇచ్చినా మనకు టైం సరిపోదు, సిలబస్ కంప్లీట్ అవ్వదు. అందులోని ఇది న్యూ సిలబస్ చాలా ఎక్కువగా ఉంది, తెలుగు కానీ సోషల్ కానీ చాలా చాలా ఎక్కువగా ఉంది సిలబస్. సైన్స్ అయితే తగ్గించారు కానీ సోషల్ అయితే మరీ ఫుల్గా ఇచ్చేశారు. ఒక్కో దానికి ఒక్కో బుక్ చొప్పున ఇచ్చారు. అంటే ఇప్పుడు జాగ్రఫీ ఒక బుక్, ఎకనామిక్స్ ఒకటి, పాలిటిక్స్ ఒకటి, హిస్టరీ ఒకటి అలా ఇచ్చారు. సో అదంతా మనం కంప్లీట్ చేయాలంటే ప్రాపర్గా టైం టేబుల్ వేసుకోవాలి. ఇది ఇంటి దగ్గర పిల్లలతో ఉన్న వాళ్ళని ఉద్దేశించి వేశాను, మిగతా వాళ్ళకి కూడా ఉంటే దీనికి మీరు ఎన్ని అవర్స్ అయితే చదవాలనుకున్నా అన్ని అవర్స్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. మీరు ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, మనకు అక్కడ సబ్జెక్ట్కి ఉండే మార్క్స్ని బట్టే మనం టైం కేటాయించుకోవాలి. చెప్తున్నాను కదా, అంతే తప్ప ఈజీగా ఉన్న సబ్జెక్ట్ తక్కువ వేసుకోవడం, డిఫికల్ట్గా ఉన్న సబ్జెక్ట్కి ఎక్కువ వేసుకోవడం జరగకూడదు. తర్వాత టాపిక్ కంప్లీట్ అయిన వెంటనే ప్రాక్టీస్ బిట్స్, అంటే ఎంత ఎక్కువ చేస్తే అంత యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎంత ఎక్కువ చేసామో అంత మిస్టేక్స్ తగ్గుతాయి, మనం చేసే మిస్టేక్స్. అందులోని మీకు ఏదన్నా డిఫికల్ట్గా సబ్జెక్ట్ అనిపించిందంటే ఆ సబ్జెక్ట్కి సంబంధించి ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ఇంటి దగ్గరే ఉన్న వాళ్ళకైతే ఆన్లైన్లో అటు టెస్టులు పెడుతున్నారు, కొంతమంది టెస్టులు పెడుతున్నారు, కొన్ని publications practice bits books release చేస్తున్నారు. ఇలా ప్రతిదీ ఏది మంచిదైతే అలాంటి బుక్ తీసుకొని మీరు ఏ టాపిక్ కంప్లీట్ అయిన కంప్లీట్ అయిన వెంటనే మీరు ఆ టాపిక్ సంబంధించిన బిట్స్ ప్రాక్టీస్ చేసేసుకుంటూ ఉండాలి. సో ఇలా చేసుకుంటూ ఉంటేనే మీకు రన్నింగ్లో ఉంటుంది, మర్చిపోకుండా ఉంటారు. మీకు ఎంతవరకు వచ్చిందో మీ మీద మీకు ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడు సపోజ్ తెలుగు ఉంది, తెలుగుకు సంబంధించిన థర్డ్ క్లాస్ బుక్ అంతా చదివారు, తర్వాత థర్డ్ క్లాస్ చదివిన తర్వాత ఫోర్త్ క్లాస్ వెళ్ళిపోయి ఫోర్త్ అంతా చదివేస్తున్నారు. అంతే తప్ప థర్డ్ క్లాస్ ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు గుర్తుందని తెలియాలంటే ప్రాక్టీస్ బిట్స్ చేసుకోవాలి. అప్పుడు ప్రాక్టీస్ బిట్స్లో వచ్చిన మీ పర్ఫార్మెన్స్ని బట్టి అది ఎంతవరకు గుర్తుందో మీకే ఆలోచించకండి. ఇప్పుడు హండ్రెడ్ మార్క్స్కి పెట్టినప్పుడు ఒక సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినట్టు, ఇంకా కొంచెం చదవాలి. అదే ఫిఫ్టీ పర్సెంటే వచ్చాయంటే నువ్వు ఇంకా బాగా చదవాలి. సో అంటే మళ్ళీ ఒకసారి తీసి అది ఫుల్గా వచ్చేసింది, ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ మీకు కంప్లీట్ చేసేయగలిగితే పర్లేదు, వచ్చింది మర్చిపోవట్లేదు అంతలాగా అని చెప్పి ఫోర్త్ క్లాస్ చదవాలి. ఆ ఫోర్త్ క్లాస్ చదివేశాక మళ్ళీ ఒకసారి థర్డ్ క్లాస్ చూసుకోవాలి. ఫోర్త్ క్లాస్ చదివే ముందు, తర్వాత ఫిఫ్త్ క్లాస్ చదివే ముందు థర్డ్ ఫోర్త్ ఒకసారి చూసుకోవాలి. ఇలా ఒకసారి చూసుకోవడం, బిట్స్ చేయడం, దాంట్లో ఎన్ని తప్పులు వచ్చాయి, ఎన్ని రైట్లు వచ్చాయి అన్నీ చూసుకోవడం. ఒకవేళ ఎక్కువ తప్పులు వస్తే మళ్ళీ అదే బుక్ ఒకసారి చదవాలి. సో ఎక్కువ టైం ఉంది కాబట్టి ఇలా మీరు మళ్ళీ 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 చదవడం వల్ల ఒక ఐదు ఆరు సార్లు చదివేసరికి అది మీకు శాశ్వతంగా కాకపోయినా మనకి ఎగ్జామ్ ఉండే వరకు గుర్తుండిపోద్ది, మర్చిపోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఎన్ని ఎక్కువ సార్లు చదివితే అంత బాగా గుర్తుంటుంది. సో ఈ టైం టేబుల్ ఫాలో అయ్యి మీరు పర్ఫెక్ట్గా చదివారంటే ఖచ్చితంగా టెట్లోని ఎక్కువ టైం ఉంది కాబట్టి ఇంటి దగ్గర ఉండి చదివినా సరే మీకు ఇంటి దగ్గర బుక్స్ అవైలబుల్గా ఉంటే పర్లేదు. మ్యాక్సిమం అకాడమీ టెక్స్ట్ బుక్స్ మాత్రం ఉండాలి. వన్ టు టెన్త్ వరకు అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఉండాలి. వాటికి మించి బెస్ట్ మెటీరియల్స్ కానీ బెస్ట్ ప్రాక్టీస్ బిట్స్ కానీ ఏమీ ఉండవు. వాటి తర్వాతే మెటీరియల్, తర్వాత ప్రాక్టీస్ బిట్స్. ఒకవేళ బుక్స్ ఉంటే మెటీరియల్ అవసరం లేదు. ప్రాక్టీస్ బిట్స్కి సంబంధించిన బుక్స్ ఏమన్నా మంచి పబ్లికేషన్ ఉంటే అవి తీసుకోండి. లేకపోతే ఆన్లైన్లో పెడుతున్నారు కదా ఆ ఎగ్జామ్స్ కొనుక్కొని అట్లా ఫాలో అవుతూ చదువుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.